సూళ్ళూరుపేట నియోజకవర్గం ప్రజలకి అందరికీ నమస్కారం. నా పేరు బురకా లీలామోహన్. నేను పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఎంతో కష్టపడి 2014లో ఎప్పుడైతే పార్టీ పెట్టిన అనౌన్స్ చేశాడో అప్పటి నుంచి ఒక సైనికుల్లాగా పోరాడుతూ 2023 వరకు ఎంతో కష్టపడ్డాను. నేను ఎంత కష్టపడ్డానో మీకు అందరికీ గూగుల్లో బురకా లీలామోహన్ అని టైప్ చేసి చూడండి. నేను ఏం ప్రోగ్రామ్ చేశానో, ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లం సాల్వ్ చేశానో అన్నీ చూస్తారు. అలాగే ఇప్పుడు జనసేన పార్టీ ఎందుకు ముందుకు రాలేకపోతుంది అన్న దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒకటి జిల్లా నాయకుల లోపం, ఇంకొకటి నియోజకవర్గ నాయకుల లోపం. ఈ నియోజకవర్గ నాయకులు ఏం చేస్తున్నారు? ఇప్పుడు నేను వెళ్ళి ఒక ప్రోగ్రాం సాల్వ్ చేయాలనుకున్నప్పుడు ఇన్ఛార్జ్ ఉండే వాళ్ళు ఏం చేయాలి? నాకు చెప్పి చేయాలి, నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్తారు? ఇవన్నీ అడుగుతున్నారు. మీకేం కావాలి? ప్రోగ్రామ్ చేసి ఆ ప్రోగ్రామ్ సక్సెస్ అయిందా లేదా, పిల్లలు ఎంతమంది గ్యాదర్ అయ్యారు, ఇది చూసుకోవాలి నాయకులు అన్నప్పుడు. మేము ఏదైనా కంప్లైంట్ ఇచ్చినప్పుడు అట్లేదు ఇట్లేదు అని చెప్పడం తప్ప జనాల్ని కలుపుకుపోదాం, పలానా దగ్గర ఒక జన సైనికుడు ఉన్నాడు, ఇంకో దగ్గర ఇంకో జన సైనికుడు ఉన్నాడు, అందరినీ కలుపుకోపోదాం అని ఉద్దేశం లేకుండా వర్గాలు పెట్టి అతను తిండి తిరుగుతున్నారు, నేను చెప్తేగా చెయ్యాలా అన్న ఉద్దేశంతో అందరినీ జనసేన నిన్నగాక మొన్న పెట్టిన జనసేన పార్టీలోనే 3 వర్గాలు ఏర్పడినాయి. ఆ 3 వర్గాలకు కారణం ప్లస్ జిల్లా నాయకులు, నియోజకవర్గ నాయకులు. వీళ్ళు ఎప్పుడైతే మారుతారో పవన్ కళ్యాణ్ గారిని అప్పుడే మనం సీఎంగా చూడగలుగుతాం. దానికని వీళ్ళ వల్ల కాదు, వీళ్ళు ఏం చేయలే ఉద్దేశంతో నేను ఏది చేసినా సరే పవన్ కళ్యాణ్ దృష్టి గారికి తీసుకెళ్ళలేకపోతున్నా. అందుకే మీరందరూ చెప్తా ఉన్నాను, నేను ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. అది ఎందుకంటే ప్రతి ఒక్కరు యువత కానీ ప్రతి ఒక్క ప్రజలు కానీ వాళ్ళందరూ సమస్యలు సాల్వ్ చేసే విధంగా పోతానని కోరుకుంటున్నాను. మీరందరూ సపోర్ట్ చేసి నన్ను అఖండ మెజార్టీతో గెలిపిస్తే, లేదా నన్ను గెలిపించలేకపోయారా జనసేన కన్నా 5,000 5,000 చిల్లర వచ్చే లాస్ట్ టైము, ఈసారి ఒక్క ఓటు తేడాతైనా ఎగస్టేపిస్తే నేను పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఈ నియోజక ప్రజలందరికీ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నారే చేస్తానని కోరుకుంటున్నాను. జై హింద్.